అసలు పైల్స్ ఎంత అంటే మనిషిని అతలాకుతలం చేసేస్తుంది అమ్మ. పైల్స్ వల్ల వాళ్ళ డైలీ లైఫ్ స్టైల్ చాలా డ్యామేజ్ అవుతుంది. అసలు ఈ పైల్స్ ఎలా వస్తాయి అని చెప్పుకోవడం కంటే మనం ముందు ఫస్ట్ ఏంటంటే ఇది ఎక్కువసేపు లాంగ్ స్టాండింగ్ సిట్టింగ్ అంటారు. ఎక్కువసేపు వర్క్ చేసేవాళ్ళు, కూర్చున్న వాళ్ళు, డ్రైవర్స్, అలాగే హెవీ వర్క్ చేసేవాళ్ళు, వెయిట్ లిఫ్టింగ్ చేసేవాళ్ళు, ముసలి వాళ్ళు, అలాగే మనకు మలబద్ధకం ఎక్కువ ఉన్న వాళ్ళకి మెయిన్గా ఇది ఏంటంటే కాన్స్టిపేషన్ అమ్మ. అలాగే మన డైజెస్టివ్ ఫుడ్ సరిగ్గా అవ్వకపోతే మనకు మలబద్ధకం ఎక్కువై మనం ప్రెజర్ పెడతాం మోషన్, అక్కడ మనకి ఏర్పడతాయి ఇవి. అలాగే వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళకు ఆ పైల్స్ రావడం వల్ల అవి మోషన్ ఫ్రీగా రాకుండా కాన్స్టిపేషన్ వల్ల రప్చర్ అవుతాయి, మోషన్ వల్ల వాళ్ళకి బ్లడ్ వస్తుంది. అలానే కాన్స్టిపేషన్ వల్ల వాళ్ళకు ఇండైజెషన్ ఫీల్ అయ్యి కడుపంత నొప్పి, ఉబ్బరం ఇచ్చినట్లు, అలాగే మనము కూర్చున్నప్పుడు వాళ్ళకి బయట తగులుతూ అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యి ఇవి నెగ్లెక్ట్ చేస్తే అక్కడ ఇన్ఫెక్షన్స్ అయ్యి చీము ఫామ్ అయ్యి చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. మనం చూస్తే ఈ పైల్స్ ఉన్న వాళ్ళు సరిగ్గా కూర్చోడానికి చాలా ఇబ్బంది పడతారు. మనం చూస్తుంటాం బయట ట్రాఫిక్ లో ఒక సైడే కూర్చొని నడుపుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి కూర్చోడానికి సరిగ్గా రాదు. నలుగురులో వెళ్తున్నప్పుడు కానీ బయటకి ఎక్కడైనా వెళ్ళినా కానీ ట్రావెల్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇవి నలుగురిలో చెప్పుకోలేరు. ముఖ్యంగా నా 10 మంది ఆడవాళ్ళు నలుగురికి ఈ సమస్య ఉంది, మగవాళ్ళలో కూడా 10 మందికి 6 మందికి ఈ సమస్య ఉంది. ఇది ఎవరికి చెప్పుకోలేరు. ఇది ఎవరికి చెప్పుకున్నాక లోపల లోపల వాళ్ళు వాళ్ళే కృంగిపోతూ ఉన్నారు.
ఓకే డాక్టర్ గారు, మరి ఇంత తీవ్రంగా బాధపడే పైల్స్ పేషెంట్స్కి ఏమన్నా పరిష్కారం అనేది ఉందా?
తప్పకుండా ఉందమ్మా. మనం చూసుకుంటే అల్లోపతి, ఆయుర్వేదాన్ని రెండు తీసుకుందాం. అల్లోపతిలో వెళ్ళే వాళ్ళు సర్జరీ లేదా వాళ్ళు ఇచ్చే మెడికేషన్ పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు. సర్జరీ చేసుకున్నా కూడా piles, fissure, fistula recurrence rate ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు సర్జరీ చేసుకున్నా కూడా మళ్ళీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే ఆయుర్వేదంలో ఏంటంటే ఇది లోపల నుంచి వాటి మూలాల నుంచి దీన్ని నిర్మూలిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు సర్జరీ చేసుకుంటారు, అక్కడ ఇంత కట్ చేసేస్తారు, మళ్ళీ వస్తుంది. సో ఇది సర్జరీ చేసుకోవడం వాళ్ళకి కాస్ట్ ఎఫెక్టివ్, అలాగే మనకు వాళ్ళు తీసుకున్న మెడికేషన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మన ఆయుర్వేదంలో ఏంటంటే ఆయుర్వేదంలో ఉన్న ఈ మెడిసినల్ వాల్యూస్ వల్ల లోపల నుంచి పిత్త ప్రభావం అంటారు. వాతం, పిత్తం, కఫంలో మనకు ఈ పైల్స్ అనేవి పిత్త ప్రభావం వల్ల ఎక్కువ వస్తుంది. రక్త దృష్టి లోపల అనేది బ్లడ్ అనేది ఇన్ఫెక్టివ్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. దీన్ని తగ్గించడానికి మనకు ఆయుర్వేదంలో చాలా మెడిసినల్ హర్బ్స్ ఉన్నాయి. అందులో ఒకటి హరితకి, గుడూచి, ఎరండ తైలం, నింబ, కటుకి, ఇవన్నీ మనకు పైల్స్కి చాలా ఉపయోగపడతాయి. బట్ ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి అంటే బీ బెటర్ వారు పైలో ఊర్జా. ఇందులో చూసుకుంటే ఇంగ్రీడియంట్స్ నేను చెప్పిన హరితకి, గుడూచి, నింబ, కుమారి, స్వర్ణపత్రి, అలాగే ఎరండ తైలం. ఈ ఎరండ తైలం ఏదైతే ఉందో మనిషికి ఫ్రీ మోషన్ వచ్చేలా చేస్తుంది. దీనివల్ల ఆ కాన్స్టిపేషన్ అనేది తగ్గి పైల్స్ అనేది తగ్గిపోతుందమ్మా. మీ సమస్యలకి బయట సర్జరీలకి అయ్యే 1% ఖర్చుతోనే మీ సమస్యలకు పరిష్కారం బీ బెటర్ వాళ్ళు అందిస్తున్నారు. ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే దీన్ని NABL టెస్టులు చేయించారు. అలాగే మనం చూసుకుంటే ఇక్కడ స్టెరాయిడ్ టెస్ట్, అలాగే మైక్రోబియల్ టెస్ట్, అలాగే pesticide test, completely natural, zero side effects, no harm. Be better వాళ్ళు అందించిన ప్రోడక్ట్స్ 365 days availability ఉంటుంది. మార్నింగ్ 7 నుంచి నైట్ 10 వరకు ఎప్పుడైనా అండ్ కస్టమర్ కేర్తో మీరు మాట్లాడచ్చు. అలాగే మెడిసిన్ తీసుకున్న తర్వాత మీకు ఏమైనా సందేహాలు ఉన్నా వాళ్ళ ఎక్స్పర్ట్స్కి మీరు కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు.